Koo Koo T V.
మధ్యాహ్నం సమయం. ధాబాలో కొంతమంది కస్టమర్లు కూర్చుని ఉన్నారు. మోహన్ ఎంతో కోపంగా ఉండే వ్యక్తి. అతను ఎప్పుడూ కస్టమర్లతో గొడవ పడుతూ ఉంటాడు. అతని భార్య చన్కి కౌంటర్ దగ్గర నిలబడి ఉంటుంది. పనివాడు లలన్ కస్టమర్లకు భోజనం వడ్డిస్తూ ఉంటాడు.
అరే మోహన్, పప్పులో ఉప్పు తక్కువగా అనిపిస్తుంది. మీరు ఇక్కడికి తినడానికి వచ్చారా లేక పరిశీలించడానికి వచ్చారా? ఎక్కువ తెలివితేటలు చూపించొద్దు. అరే డబ్బులు ఇచ్చి భోజనం చేస్తున్నాం, కాస్త సరిగా ఉండొచ్చు కదా. ఇదేమన్నా మీ బాబు హోటలా? నచ్చకపోతే తినకండి.
కస్టమర్లు విసుక్కుంటారు. కొంతమంది భోజనం వదిలి వెళ్ళిపోతారు. ఇలా అందర్నీ పంపించేస్తూ ఉంటే ధాబా ఎంతకాలం నడుస్తుంది?
నువ్వు మధ్యలో మాట్లాడుకో, నాకు తెలుసు బిజినెస్ ఎలా చేయాలో.
సాయంత్రం సమయం. సర్పంచ్ భోలా ప్రసాద్ ఇంటి బయట నిలబడి ఉంటారు. మోహన్ వాళ్ల బామ్మైన అంబాదేవి తలుపు దగ్గర నిలబడి ఉంటుంది.
అంబాదేవి, మోహన్ దాబాలో రోజూ గొడవలు జరుగుతున్నాయి. ఇవాళ అతను నన్ను కూడా తిట్టాడు.
నాకు తెలుసు, కానీ తను నా మాట కూడా వినడం లేదు. నేను తనకి చెప్పే ప్రయత్నం చేస్తాను. మోహన్ లోపల నుంచి వింటూ ఉంటాడు. వెంటనే బయటికి వస్తాడు.
సర్పంచ్ గారు, మీకు ఇంక వేరే ఏం పనే లేదా ఏంటి? ప్రతిసారి మా అమ్మకి ఫిర్యాదు చేయడానికి వస్తుంటారు. నేనంతా మీ మంచి కోసమే చెబుతున్నానయ్యా. ఒకవేళ ఎలానే జరుగుతుందంటే ఈ దాబా మూతపడిపోతుంది, మీకు మర్యాద కూడా మిగలదు. <laughs> మర్యాద గురించి నాకు అనవసరం. కడుపు నింపుకోవడానికి దాబాను నడుపుతున్నాను. మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి.
సర్పంచ్ కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అంబాదేవి మోహన్ వైపు చూసి ఇలా అంటుంది, బాబూ, మంచిగా సంపాదిస్తావా, గొడవతో సంపాదిస్తావా?
నానమ్మ, మీరు కూడా పాత విషయాలే మాట్లాడకండి. నేను ఎలా ఉన్నానో అలానే ఉంటాను.
రాత్రి సమయం మోహన్ ఇంకా చన్కి మాట్లాడుకుంటారు. చూడండి, మీరు రోజంతా ధాబాలో గొడవ పడుతూ ఉంటారు, కానీ అసలు ఖజానా ఈ ఇంట్లో దాగుంది.
ఏమంటున్నావు?
మీ తాతగారు ఇనపెట్టెలో బోలెడంత బంగారంని దాచిపెట్టారు. నానమ్మ దాన్ని ఎవర్నీ ముట్టుకోనివ్వడం లేదు.
అరే, అయితే నానమ్మను అడగొచ్చు కదా.
మీకనిపిస్తోందా ఆవిడ అంత సులభంగా ఇస్తారు అని? మనం ఖర్చు పెట్టేస్తామని ఆవిడ అనుకుంటున్నారు. మోహన్ ఆలోచనలో పడతాడు. మరుసటి రోజు ఉదయం మోహన్ కోపంగా నానమ్మ దగ్గరికి వెళ్తాడు.
నానమ్మ, నా కినపెట్టి తల్లాలివ్వండి.
ఎందుకు?
అందులో తాతగారి ఖజానా ఉంది. దాంతో నేను నా అప్పు తీర్చుకుంటాను.
లేదు, ఆ ఇనపెట్టె నీకోసం తెరుచుకోదు.
అయితే నేను ఎప్పుడు పేదరికంలోనే చావాలా?
ఒకవేళ కష్టపడితే నీ ఖజానాని స్వయంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎదుటివాళ్ల ఖజానా నీకెందుకు?
మీకు నా గురించి అసలు ఆలోచనే లేదు, మీ గురించే దాచుకున్నారు.
మోహన్ కోపంగా వెళ్ళిపోతాడు. నానమ్మ తనని చూస్తూ ఉండిపోతుంది, కాని ఏమీ అనదు. మధ్యాహ్నం సమయం అవుతుంది. సేటు బల్దేవ్ సింగ్ తన ఇద్దరు పనివాళ్లతో పాటు మోహన్ ఇంటికి వస్తాడు.
అంబాదేవి, మోహన్ ఇంటిని తాకట్టు పెట్టాడు. ఇప్పుడు ఇక నేను వెయిట్ చేయలేను.
ఇంటిని తాకట్టా? ఇదెలా సాధ్యం?
ఒకవేళ అప్పు గనక తీర్చకపోతే నేను మోహన్ అంతు తేలుస్తాను.
నానమ్మ కంగారు పడి మోహన్ని పిలుస్తుంది. మోహన్, నువ్వసలు ఏం చేశావు?
నానమ్మ, ఈ ఇంటిని కాపాడుకోవటానికి ఒకటే దారుంది. ఇనపెట్టి తాళాలివ్వు.
నానమ్మ గట్టిగా ఊపిరి తీసుకుంటుంది. ఇనపెట్టెను తెరవడానికి గదిలోకి వెళ్తుంది. నానమ్మ ఇనపెట్టెను తెరుస్తుంది. మోహన్ ఇంకా చన్కి జాగ్రత్తగా చూస్తారు. లోపల కేవలం పాత కాగితాలుంటాయి.
ఏంటిదంతా? ఇందులో పాత కాగితాలే ఉన్నాయి.
ఇదే మీ తాతగారి ఖజానా. మోహన్ కోపంగా పుస్తకాలను తిరగేస్తాడు. తన దృష్టి ఒక కాగితం మీద పడుతుంది. భర్తా సమోసా రెసిపీ.
ఏంటిది
ఒకవేళ కష్టంతో నిజాయితీతో పనిచేస్తే ఇది ఖజానాకి ఏమాత్రం తక్కువ కాదు. మోహన్ ఆలోచనలో పడతాడు. అక్కడ్నుంచి తన జీవితం మారటం మొదలవుతుంది. మోహన్ కోపంగా మంచం మీద కూర్చుంటాడు. రెసిపీ కాగితాలు తన చేతిలో ఉంటాయి. చన్కి పక్కనే ఉంటుంది, కాని తను కూడా దిగులుగా ఉంటుంది.
అసలు? ఏంటిదంతా? నేను ఇనపెట్టెలో బంగారము, వెండి ఇవన్నీ ఉంటాయనుకున్నాను. ఇది దీనిలో కేవలం ఒక సమోసా రెసిపీ ఉందంతే.
అయితే ఇప్పుడు ఏం చేస్తారు?
ఇంకేం చేస్తాను? ఆకలితో చావడం కంటే వేరే దారే లేదు.
ఒకసారి ప్రయత్నించి చూడండి, బహుశా ఇది నిజంగా పనిచేస్తుందేమో. మోహన్ రెసిపీ కాగితాన్ని విసిరేస్తాడు. చన్కి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. రాత్రంతా మోహన్ కంగారుతో నిద్రపోలేకపోతాడు. మోహన్ ఖాళీగా కూర్చుని ఉంటాడు. కస్టమర్లెవ్వరూ రాలేదు. తను ఆకలితో విసిగిపోయి రెసిపీని తీసి చదువుతాడు.
ఇది ఖజానాకి ఏమాత్రమూ తక్కువ కాదని నానమ్మ అంది అంటే ఒకసారి ప్రయత్నం చేస్తాను.
అతను లేచి ధాబాలోకి వెళ్తాడు. బ్యాంగన్ కా భర్తా తయారు చేస్తాడు. చన్కి అదంతా మౌనంగా చూస్తూ ఉంటుంది. మీరు నిజంగానే చేస్తున్నారా?
అవును, కానీ ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దు. ఎందుకంటే ఒకవేళ సరిగా గనక రాకపోతే అందరు నవ్వుతారు.
మోహన్ సమోసాలు తయారు చేస్తాడు, కాని రుచి అంత ప్రత్యేకంగా లేదు. మోహన్ నిరాశ చెంది నానమ్మ దగ్గరికి వెళ్తాడు.
నానమ్మ, మీరే కాదన్నారు రెసిపీ ఖజానాకు ఏమాత్రం తక్కువగా ఉండదని. కానీ నేను చేసిన సమోసా అంత బాగా రాలేదే.
ఖజానా కష్టపడిన వాళ్లకే దక్కుతుంది. ఊరికే రెసిపీ చదవటం వల్ల ఎలాంటి లాభం ఉండదు. నానమ్మ లేచి వంటగదిలోకి వెళ్తుంది. మసాలాలను సరైన పద్ధతిలో తయారు చేసి మోహన్కి చూపిస్తుంది. సమోసా పిండి ఇంకా కూరతో తయారవ్వదు. అది రుచి ఇంకా కష్టానికి గుర్తింపవుతుంది.
అయితే ఇప్పుడు నేను మళ్ళీ తయారు చేయాలా?
ఖచ్చితంగా, కానీ ఈసారి మనస్ఫూర్తిగా తయారు చేయి. మోహన్ మళ్లీ సమోసాలు తయారు చేస్తాడు. ఈసారి రుచి అద్భుతంగా ఉంటుంది. మోహన్ మొదటిసారి తన కస్టమర్లకు కొత్త సమోసాలు వడ్డిస్తాడు.
వావ్, ఈ సమోసాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇందులో ఆలు లేదు. అవును, ఇలాంటి సమోసా నేను ఇంతకు ముందు ఎప్పుడూ కూడా తినలేదు.
నెమ్మది నెమ్మదిగా ఊర్లో భర్తా సమోసా గురించి చర్చించుకుంటారు. మోహన్ తన మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. నానమ్మ దగ్గరకొస్తుంది. ఇప్పుడు అర్థమయ్యిందా అసలైన ఖజానా అంటే ఏంటి అని?
అవును నానమ్మ, కష్టం కంటే గొప్ప ఖజానా ఇంకేమీ ఉండదు. ఇప్పుడు నిజంగానే నేను నా తప్పు తెలుసుకున్నాను.
నానమ్మ గర్వంతో మోహన్ని చూస్తుంది. మోహన్ ఇప్పుడు పూర్తి శ్రద్ధతో తన ధాబాని మళ్లీ నిలబెట్టాలి అనుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత ధాబా ముందు కంటే ఎంతో గొప్పగా మెరిసిపోతుంది. పాత చెక్క బెంచులకు బదులు స్వచ్ఛమైన కుర్చీలు వస్తాయి. మోహన్ కౌంటర్లో నిలబడి ఉంటాడు. చంకి ఆర్డర్లు చూసుకుంటుంది.
అరే మోహన్, ఈ భర్తా సమోసా అయితే చాలా బాగుంది. దూర దూరాల నుండి దాన్ని తినడానికి ఎక్కడి నుంచో వస్తున్నారు. నిజమే, ఇప్పుడు నీ సమోసాల అద్భుతం అందరికీ తెలిసిపోయింది.
అంతలో ఊరి సేటు బల్దేవ్ సింగ్ వస్తాడు. సమోసాలు చూసి మౌనంగా ఉంటాడు.
ఏంటి మోహన్, ఈ మధ్య చాలా చర్చలు జరుగుతున్నాయి నీ దాబా గురించి? అవునయ్యా, కష్టం ఫలించింది. <laughs> సరే, ఒక సమోసా నాకు కూడా ఇవ్వు.
మోహన్ స్వయంగా తాజా భర్తా సమోసాలు చేసి తీసుకెళ్లి సేటుకిస్తాడు. బల్దేవ్ సింగ్ దానిని తినగానే ఆశ్చర్యపోతాడు.
భలే, ఇలాంటి సమోసా నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ తినలేదు. ఇప్పుడు మీరు మీ అప్పు మీరు నా దగ్గర నుండి వసూలు చేయొచ్చు. నేను ప్రతి నెల మీకు డబ్బు చెల్లిస్తాను. <laughs> అరే, ఇప్పుడు అప్పు గురించి ఎందుకు చింత? నీ సమోసాలు ఇంత అద్భుతంగా అమ్ముడుపోతుంటే డబ్బులు వాటంతట అవే వస్తాయి.
ఊరి వాళ్లందరూ చప్పట్లు కొడతారు. ధాబాలో సంతోషం ఏర్పడుతుంది. మోహన్ తన నానమ్మ దగ్గరికి వెళ్తాడు.
నానమ్మ, మీరు చెప్పింది నిజమే. అసలైన ఖజానా కష్టం ఇంకా నిజాయితీ. మీరేదైతే నేర్పించారో అదే నాకు అసలైన ఆస్తి.
అంబాదేవి భావోద్వేగానికి గురై, ఇవాళ్ల నాకు నా మనవణ్ణి చూస్తే గర్వంగా ఉంది. చంకి కూడా దగ్గరకొస్తుంది. ఇప్పుడు మనం కూడా పట్నంలో మరొక ధాబా పెట్టాలి. అందరూ నవ్వుతారు.
ఊరంతా ఒకటవుతుంది. మోహన్ తన ధాబా బయట నిలబడి ఉంటాడు. ఒక పెద్ద కొత్త బోర్డ్ని పెడతాడు. దానిమీద రాసుంటుంది, భర్త సమోసా ధాబా.
మోహన్కి జిందాబాద్, భర్త సమోసా జిందాబాద్.
మోహన్కి జయము, భర్తా సమోసా జిందాబాద్.
మోహన్ గర్వంతో తన ధాబాని చూసుకుంటాడు. తన కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. తన కష్టం ఇంకా శ్రద్ధ తననొక గొప్ప మనిషిగా మారుస్తాయి.
Koo Koo T V.